పార్లమెంట్ దేశ సమస్యలపై చర్చ జరగాల్సిన ప్రదేశం. కానీ కొన్నిసార్లు అక్కడ మాటల తూటాలు పేలుతాయి. అలాంటి ఒక సందర్భంలో బీజేపీ మంత్రి అనురాగ్ ఠాకూర్ ఒక కాంగ్రెస్ నాయకుడిపై చేసిన వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో పెను దుమారం రేపాయి. ఇంతకీ ఆయన ఏమన్నారో మీరే వినండి.
माननीय सभापति जी, वंदे मातरम हम राष्ट्रभक्तों के लिए एनर्जी है और कुछ लोगों को इससे एलर्जी है।
అనురాగ్ ఠాకూర్ తన ప్రసంగాన్ని ఇలా మొదలుపెట్టారు. వందే మాతరం ఈ పదం వింటే దేశభక్తులందరిలో ఒక కొత్త శక్తి వస్తుంది. అది మాకు ఎనర్జీ ఇస్తుంది. కానీ ఇదే పదం వింటే కొందరికి మాత్రం ఒళ్ళంతా ఎలర్జీ వస్తుంది. ఇప్పుడు ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళని మనం ఏం చేయలేం కదా. ఆ తర్వాత అసలు బాంబు పేల్చారు.
जिन्ना को वंदे मातरम से दिक्कत थी, जिन्ना के मुन्ना को भी वंदे मातरम से दिक्कत है।
ఒకప్పుడు మనల్ని పరిపాలించిన బ్రిటిష్ వాళ్లకు వందే మాతరం అంటే ఇబ్బందిగా ఉండేది. దేశాన్ని ముక్కలు చేసిన మొహమ్మద్ అలీ జిన్నాకు కూడా వందే మాతరం అంటేనే ద్వేషం. ఇప్పుడు ఆ జిన్నా వారసులు జిన్నా కా మున్నాలకు కూడా వందే మాతరం అంటేనే కడుపులో మంటగా ఉంది. ఈ మాట అనగానే పార్లమెంటులో ఒక్కసారిగా గందరగోళం మొదలైంది. ఆయన నేరుగా ఎవరి పేరు చెప్పకపోయినా ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నారో అందరికీ అర్థమైపోయింది. మరి ఆయన ఎవరో మీకు కూడా తెలిస్తే కింద కామెంట్స్ లో చెప్పండి. దేశభక్తికి నిలువుటద్దం లాంటి వందే మాతరం నినాదంపై కూడా రాజకీయాలు చేస్తున్న ఇలాంటి జిన్నా కామున్నాల నిజ స్వరూపం అందరికీ తెలిసేలా ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.